ఈరోజు నాకున్న సమస్య ఒకటి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. తప్పుగా అనుకోవద్దు ఎవరు కూడాను. కనీసం అర్థం చేసుకోండి. అపార్థం చేసుకునే అంత శ్రద్ధ ఉంటుందిలే కానీ అర్థం చేసుకునే అంత అభిమానం మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. ఏమిటి సమస్య అని అంటే, ప్రతి ఒక్కళ్ళు కూడాను వీడియో లింక్ అంటే వాట్సాప్లో హ్యాండ్ పెట్టిన వాళ్ళందరికీ నేను వీడియో లింక్ షేర్ చేస్తున్నాను. అంటే ఆయిల్ కోసమేమో అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, నాకు వాళ్ళ ఛానల్ లింకు షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి. సరే అని నేను చేసిన తర్వాత అలా స్టేటస్లో పెట్టండి, మీ ఛానల్లో పెట్టండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అలాగా రోజుకి 150 నుంచి 300 లోపు వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ నాకు అవన్నీ లింకులు షేర్ చేస్తున్నారు, స్టేటస్లో పెట్టమని అడుగుతున్నారు. అలా ఎంతమంది అని పెట్టాలని నేను కనీసం ప్రమోషన్ కూడా కాదు, ఎవరు మళ్ళీ ప్రమోషన్ అయితే మళ్ళీ ఎవరికి ఒక రూపాయి కూడా ఖర్చు అవ్వకూడదు. నా సహాయం నేను చేశాను, సబ్స్క్రైబ్ చేయమన్నారు చేశాను, వీడియోలకు లైకులు కొడుతున్నాను. ప్రతి ఒక్క వీడియో లింక్ అనేది నాకు షేర్ చేస్తూ ఉంటారు, అది స్టేటస్లో పెట్టమంటున్నారు. నేను అది పెట్టకపోయేసరికి మళ్ళీ బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు నాకే. ఏమంత బాగున్నావు ఏంటి, నువ్వు పెద్ద తొక్కలో బిజినెస్ చేస్తున్నావులే, ఎవరికి హెల్ప్ చెయ్యవు, 10 మందికి హెల్ప్ చెయ్యనంటే, అంటే మీ ఛానల్ని నేను స్టేటస్లో పెట్టి మీ బిజినెస్కి నేను హెల్ప్గా ఉంటేనే మంచిదాన్ని అవుతాను అనమాట. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటే కూడా న్యాయంగా ఉండనివ్వట్లేదు ఈ రోజుల్లో.